కొబ్బరి పొడి ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కప్పు ఎండు కొబ్బరి వేసుకోవాలి. స్టవ్ని సిమ్లో లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కనీసం 4-5 నిమిషాల పాటు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి అనేది ఇలా లైట్గా కలర్ మారితే సరిపోతుంది. ఒక గిన్నెలో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే బాండిలోకి 1 టేబుల్ స్పూన్ నూనె పోసుకుని 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకుని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చిని కూడా 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకుని ఎండుమిర్చి వేసుకోవాలి. ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరిని కూడా వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ సాల్టు, అలాగే కొన్ని ఎల్లుల్లిపాయలు, ఇవన్నీ వేసుకుని వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా వీలైనంత